ఈ రోజున ప్రతిదీ మారబోతుంది. మీ యొక్క ప్రవాసం ముగిసింది. ముప్పై ఏళ్ల తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ముందుగా మీ యొక్క పరిస్థితుల్లో మార్పు కనబడబోతుంది. ఈ రాశి జాతకులు ఇక నుంచి మీకు ఎదురయ్యే పరిస్థితులపై ఈ వీడియో ఒక స్పష్టమైన లోతైన విశ్లేషణ అందిస్తుంది. ఇందులో మనము ఈ రోజున జరిగేటటువంటి ప్రధాన గ్రహ యోగాలు, మానసిక సవాళ్లు, నిర్ణయాల్లో గందరగోళం, లభించే అవకాశాల గురించి ఈ రోజున తిథి ప్రకారం గ్రహ గోచరం రీత్యా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు, వ్యాపారము, పెళ్లి, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పూజారి గారిని సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
ఇది కేవలం ఒక సాధారణ రాశి ఫలం మాత్రమే కాదు. ఈ రోజున దిశను అలాగే దానికి మీరు ఎలా సిద్ధపడాలో తెలియజేసే ఒక మార్గదర్శి. స్నేహితులారా, మొదటగా మనం ఈ రోజున ఎలా ఉండబోతుందో విశ్లేషించుకుందాము. ఈ రోజు మీకు ఒక పునాది అవుతుంది. ఈ సమయంలో శని దేవుడు మీ రెండవ ఇంట్లో అంటే మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో శని యొక్క ఈ సంచారాన్ని ఒక ప్రత్యేక పేరుతో పిలుస్తూ ఉంటారు, వెండి పాయ. దీని అర్థం ఏమిటంటే ఇది మీ ఆర్థిక పరిస్థితిపై ఎలా ప్రభావం చూపిస్తుందో లోతుగా అర్థం చేసుకుందాము. సాధారణంగా ప్రజలు శని అంటే భయపడతారు. కానీ ఈ రాశి జాతకులకు శని యొక్క అనుగ్రహమే ఈ రోజున ధనస్థానంలో రెండవ ఇంట్లో ఉండబోతుంది. ఆయన మీ ధనాన్ని సురక్షితం చేస్తారు. మీరు పెట్టుబడులు పెట్టడానికి ఇది సరి అయిన సమయం అంటూ గణాంకాలు చెప్తున్నాయి. శని ఇక్కడ కూర్చుని తన మూడవ దృష్టిని మీ పన్నెండవ ఇల్లు అయిన మకర రాశిపై వేస్తున్నారు. మకర రాశికి సొంత ఇల్లు శని. దీని వెనుక ఉన్న తర్కాన్ని అర్థం చేసుకోండి. శని తన సొంత ఇంటిని చూస్తున్నారు. అది ఖర్చులు మరియు నష్టాల స్థానం. అంటే శని దేవుడు మిమ్మల్ని భార్య, ఆసుపత్రి, ఖర్చులు, అనవసర నష్టాలు, చట్టపరమైన ఇబ్బందుల నుంచి కాపాడుతారు. మీ పొదుపు పెరుగుతుంది, ఆస్తులు కూడబెడతారు. ఇనుము, యంత్రాలు లేదా ప్రాపర్టీలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు అనుకూల సమయం. ఒక అద్భుతవంతమైన తిథి అవుతుంది. అయితే ప్రతి నాణానికి రెండు వైపులా ఉన్నట్లుగా రెండవ ఇల్లు వాక్కు, మాట. శని ఒక కఠినమైన గ్రహం. శని వాక్కు స్థానంలో కూర్చున్నప్పుడు మాటలో కటువుదనము వస్తుంది. అయితే ఈరోజు మీరు చాలా జాగ్రత్త. మీరు నిజం చెప్తూనే ఉండొచ్చు, మీరు తార్కికంగా సరి అయిన వారే కావచ్చు. కానీ మీ మాట్లాడే విధానం ఎంత కఠినంగా ఉంటుందంటే మీ కుటుంబ సభ్యులు లేదా బంధువులు మీపై కోపగించుకోవచ్చు. ఇక్కడ హెచ్చరిక ఏమిటంటే కుటుంబంలో పాత విషయాలను మళ్ళీ తవ్వి తీసే అవకాశం ఉంది.
ఆస్తి విషయంలో లేదా పాత విషయాల గురించి వాదనలు జరగచ్చు. అందుకే ఎదుటి వారి మనసుని మీరు బాధించకుండా మృదువుగా మాట్లాడండి. ఒకవేళ కోపం వస్తే ఈ రోజంతా మౌనంగా ఉండండి. ఇది మా విశ్లేషణలో ఒక పెద్ద హెచ్చరిక. దీన్ని నోట్ చేసుకోండి. అప్పు ఇవ్వకండి. శని రెండవ ఇంట్లో ఉన్నారు. ఈరోజు మీరు ఏదైనా స్నేహితునికి, బంధువుకి లేదా తెలిసిన వారికి డబ్బు అప్పుగా ఇస్తే ఆ డబ్బు ఇక రానట్లే అని భావించండి. ఆ డబ్బు అంత సులభంగా తిరిగి రాదు. పైగా మీరు దాన్ని అడగడానికి వెళ్ళినప్పుడు మీ సంబంధాలు దెబ్బతింటాయి. డబ్బు వస్తుంది, కొంచెం ఆగుతుంది, మళ్ళీ వస్తుంది. డబ్బు ప్రవాహం ఇక నుంచి బాగుంటుంది. కానీ అప్పు ఇవ్వడం మాత్రం మీకు ఆత్మహత్య అసదృశ్యం కావచ్చు. ఈ రోజున గురువు కూడా ఐదవ ఇంట్లో ఉంటారు. ఇది చాలా శుభస్థితి. మీరు విద్యార్థి అయితే ప్రాథమిక విద్య మరియు ఉన్నత విద్య కోసం ఇది ఒక సువర్ణ సమయము. మీరు సంతానం కోసం ప్లాన్ చేస్తూ ఉన్నట్లయితే గనక ఈ రోజున సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు దృష్టి మీ లాభస్థానం మరియు లగ్నంపై పడుతుంది. ఇది మీ బుద్ధిని సరి అయిన దిశలో ఉంచుతుంది. కాబట్టి ఈ రోజున మీకు మంత్రం ఏమిటంటే డబ్బు పొదుపు చేయండి, మాటను అదుపులో ఉంచుకోండి, అప్పు ఇవ్వకండి. ఇప్పుడు మనము ఈ రోజున మీకు ఉన్న సమయం గురించి తెలుసుకుందాము. ఇక్కడ గ్రహాల గతి మారుతుంది. ఇది మీ కెరియర్లో హై వోల్టేజ్ డ్రామాను తీసుకురాబోతుంది. ఈరోజు శాంతము కూడా మధ్యాహ్నం నుండి మీ యొక్క పరిస్థితి మారబోతుంది. గురుగ్రహం ఉచ్చ స్థితిలో ఉంటారు. ఇక్కడ ఒక విరోధ భావము ఉంటుంది. ఆరవ ఇల్లు దుస్థానము, రోగము, రుణము, శత్రువు. కానీ గ్రహం ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉంది. దీని ఫలితం ఏమిటంటే ఆరవ ఇల్లు సేవ, అంటే ఉద్యోగానికి సంబంధించింది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నవారు ఐఏఎస్, ఐపీఎస్, తహసీల్దార్, రెవెన్యూ ఆఫీసర్ లేదా మైనింగ్, ఆయిల్, పెట్రోల్ వంటి టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి ఇది రాజయోగం వంటి సమయము. ప్రమోషన్ లభించడం, కొత్త ఉద్యోగం రావడం, పనిచేసే చోట మీ ఆధిపత్యం పెరగడం ఇలాంటివి జరుగుతాయి. మీరు నిరుద్యోగులైతే గనక ఈ రోజున మీకు ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. కానీ జాగ్రత్త, ఈ సమయంలో శత్రువులు వరదలా పుట్టుకొస్తారు. గురువు ఉచ్చ స్థితిలో ఉన్నందున మీ శత్రువులు కూడా సామాన్యులు కాదు, వారు హై క్లాస్ వ్యక్తులవుతారు. బహుశా మీకు బాస్ లేదా ఎవరైనా పెద్ద అధికారి కావచ్చు. అయితే భయపడకండి. ఎందుకు? ఎందుకంటే శని ఇప్పటికే రెండవ ఇంట్లో కూర్చుని తన పదవ దృష్టితో శత్రువులను చూస్తున్నారు. శత్రువులు వస్తారు, గొడవ చేస్తారు, కుట్రలు చేస్తారు, కానీ చివరకు విజయం మీదే అవుతుంది. శని తన రాశి జాతకులను శత్రువుల చేతిలో ఓడిపోనివ్వరు. ఇప్పుడు ఒక తీవ్రమైన విషయం గురించి మాట్లాడుకుందాము. ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఈరోజు ప్రారంభంలోనే రాహువు మీనరాశిని విడిచిపెట్టి మకర రాశిలోకి ప్రవేశిస్తారు.
మకరం, ఇది ఒక క్లిష్టమైన సమయము. పన్నెండవ ఇల్లు ఖర్చులు, మోక్షం గురించి చెప్తుంది. రాహువు ఇక్కడ ఒక రకమైన భ్రమను కలిగిస్తారు. మా డేటా ప్రకారం ఈ సమయంలో మీరు ఆన్లైన్ ఫ్రాడ్ లేదా సైబర్ మోసాల నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. అంతా నియంత్రణలో ఉందని, ఎలాంటి శని ప్రభావం తగ్గుతుందని మీరు రిలాక్స్ అవుతారు. సరిగ్గా అదే సమయంలో టెక్నాలజీ లేదా ఇంటర్నెట్ ద్వారా మీ పొదుపుపై దాడి జరగచ్చు. వేస్ట్ ఫుల్ ఖర్చులు జరగచ్చు. అనవసర ఖర్చులండి పరుగులు పెట్టేస్తాయి. డబ్బు ఎక్కడికి వెళ్తుందో మీకు అర్థం కాదు. అందుకే మీరు ఈ రోజున పాస్వర్డ్లు, బ్యాంకు వివరాలు, ఆన్లైన్ లావాదేవీల విషయంలో ఎక్స్ట్రా అలర్ట్గా ఉండండి. ఆరోగ్యం విషయానికి వస్తే గురువు ఇది మీకు ఏమిటంటే ఆరవ ఇంటి ప్రభావం, ఊబకాయం, కాలేయానికి కారకుడు. శని దృష్టి కూడా ఉంది. మీ బరువు పెరిగే అవకాశం ఉందంటూ డేటా హెచ్చరిస్తుంది. మీ బరువు అదుపు చేసుకునే ప్రయత్నం ఇక మొదలు పెట్టండి. లేదంటే భవిష్యత్తులో వెన్నుముక లేదా ఎముకల వ్యాధిగా మారొచ్చు. అలాగే లిపిడ్ ప్రొఫైల్ మరియు కొలెస్ట్రాల్ చెక్ చేయించుకుంటూ ఉండండి. నిర్లక్ష్యం భారీ మూల్యాన్ని చెల్లించేలా చేస్తుంది. స్నేహితులారా, ఈ రోజున మీ ప్రయాణంలో అత్యంత కఠినమైన కానీ అత్యంత ముఖ్య కాలంలోకి ప్రవేశిస్తున్నారు. ఈరోజు మధ్య సమయం నుండి జ్యోతిష శాస్త్రంలో చెప్పినట్లుగా పాపకర్తరి యోగం అని పిలువబడే ఒక ప్రత్యేక యోగం ఏర్పడుతుంది. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీ రాశి ఏమిటంటే గనక చాలా మంచి రాశి, ఎందుకంటే దేవుని అనుగ్రహం ఉన్న రాశి. కానీ మీ రెండవ ఇంట్లో శని కూర్చున్నారు. అంటే మీ రాశి ఇద్దరు పాపగ్రహాల మధ్య ఒక శాండ్విచ్లా చిక్కుకుంది. దీనివల్ల మీ జీవితంలో ఎలాంటి ప్రభావం ఉంటుంది? జీవితం అస్తవ్యస్తంగా మారుతున్నట్లు మీకు అనిపిస్తుంది. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితాలు రావడంలో ఆలస్యమవుతుంది. మీరు ఏదో ఒక పరిస్థితిలో, ఏదైనా కాంట్రాక్ట్లో లేదా ఏదైనా బంధంలో చిక్కుకుపోయినట్లు అనిపిస్తుంది. తపన ఉంటుంది కానీ దారి కనిపించదు. ఒక పైన రాహువు మీకు భ్రమను కలిగిస్తాడు. అనవసర ప్రయాణాలు, విదేశాలకు వెళ్లాలనే కోరిక కానీ అందులో ఆటంకాలు వస్తాయి. మరోవైపు శని మిమ్మల్ని కఠిన శ్రమ చేయిస్తాడు. ఈ సమయం మీ సహనానికి అసలైన పరీక్ష. కానీ చీకటిలో ఒక కాంతి కిరణం కూడా ఉంది. భయపడకండి. దేవుడు ఎప్పుడూ పరిష్కారం లేని సమస్యను ఇవ్వడు. సరిగ్గా ఇదే సమయంలో, ఇదే రోజున, రోజు మధ్యలో గురుగ్రహ సంచారం మీ ఏడవ ఇల్లైన సింహరాశిలోకి వస్తుంది. ఇది ఒక గేమ్ చేంజర్. ఏడవ ఇల్లు జీవిత భాగస్వామ్యానికి సంబంధించింది. మీకు వివాహం కాకపోతే గనక ఈ రోజున పెళ్లి బాజాలు మోగే బలమైన యోగ అవకాశం ఉంది.
గురువు దృష్టి నేరుగా మీ లగ్నంపై పడుతుంది. ఇది ఈ పాపకర్తరి దోషాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త ఉత్సాహం వస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుంటే అవి ఇప్పుడు సర్దుమణుగుతాయి. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. కాబట్టి ఈరోజు మంత్రం ఏమిటంటే ఆగిపోవద్దు, ఓపికతో నిలబడండి. స్నేహితులారా, ముందుకు వెళ్లే ముందు మేము ఒక ప్రత్యేక వర్గం కోసం రెండు నిమిషాలు కేటాయించాలనుకుంటున్నాము. మన తల్లులు, సోదరీమణులు తరచుగా జ్యోతిష్య వీడియోల్లో వ్యాపారం మరియు ఉద్యోగం గురించి మాట్లాడుకుంటాము. కానీ ఇంటి గృహలక్ష్మిని మరచిపోతాము. వాస్తవం ఏమిటంటే ఈ రాశి మహిళలపై ఏలిన నాటి శని ప్రభావం, మానసిక ప్రభావం చాలా లోతుగా పడింది. ఈ రాశి గృహిణులారా, ఈ రోజున ఈ తిథి నాడు మీకోసం ఏం రాబోతుందంటే జాగ్రత్తగా వినండి. ఈ రోజున మీ గ్రహ గోచారం చాలా బాగా మారబోతుంది. ఈరోజు శనిదేవుడు మీకు రెండవ ఇల్లు అంటే వాక్కు మరియు కుటుంబానికి కుటుంబ స్థానంలో ఉన్నారు. ఈ సమయం మీ అత్తగారి తరపు వారితో, కుటుంబంతో కొంచెం సున్నితంగా ఉంటుంది. మీ మాటలు తెలియగానే కటుదనం రావచ్చు, తెలియకుండానే ఇది కలగొచ్చు. మీరు చెప్పేది నిజమే కావచ్చు, కానీ మీ పద్ధతి మర్యాద లేనిదిగా భావించే అవకాశం ఉంది. దీనివల్ల ఇంట్లో గొడవలు జరగచ్చు. అందుకే ఈ సమయంలో మౌనం మీ అతిపెద్ద ఆయుధము. చిన్న చిన్న విషయాలకు స్పందించకండి. అయితే ఒక మంచి వార్త కూడా ఉంది. శని యొక్క వెండి పాయ మీకు శుభప్రదంగా మారబోతుంది. మీరు వింటుంది వాస్తవమే. మీలో ఒక మార్పు కూడా కలగబోతూ ఉన్నది. అయితే ఇంటి ఖర్చుల నుంచి మీరు డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. మీరు బంగారం లేదా వెండి కొనే అవకాశం ఉందంటూ డేటా చెప్తుంది. ఇది మీ సీక్రెట్ సేవింగ్స్ని పెంచుకోవడానికి మంచి సమయం. మీ పిల్లల చదువు లేదా వారి కెరియర్ గురించి మీరు ఆందోళన చెందుతూ ఉన్నట్లయితే కనుక ఈరోజు మీకు ఊరట లభిస్తుంది. పిల్లలకు మంచి కళాశాలలో సీటు రావడం లేదా ఉద్యోగం రావడం వంటి వార్తలు మీకు ప్రశాంతతను ఇస్తాయి. మీకోసం అతిపెద్ద జ్యోతిష్యం ఏమిటంటే గనుక ఈ రోజున మీరు శని రెండవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు, రాహు పదకొండవ ఇంట్లోకి వచ్చినప్పుడు మీరు కేవలం వంటగదికే పరిమితం అవ్వరు. మీలో సొంతంగా ఏదో చేయాలని పట్టుదల పెరుగుతుంది. రాశి మహిళలు ఎవరైతే ట్యూషన్లు, బోటిక్, టిఫిన్ సర్వీస్ లేదా ఆన్లైన్ పని ప్రారంభించాలి అనుకుంటున్నారో లేదా ప్రారంభించి ఉన్నారో వారికి బాగా కలిసి వస్తుంది. సువర్ణ సమయంగా చెప్పొచ్చు. మీరు ఇంట్లో కూర్చొని మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంటారు. కుటుంబ ఆదాయంలో పెద్ద వాటా అందిస్తారు. కేవలం ఒకే ఒక జాగ్రత్త అవసరము. ఈ రోజున మాట విషయంలో జాగ్రత్త. అలాగే మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు, థైరాయిడ్, నడుము నొప్పి, కాళ్లలో నరాల సమస్యలు ఇబ్బంది పెట్టొచ్చు. శని శరీర క్రింది భాగాలకు కారకుడు కాబట్టి ఎక్కువసేపు నిలబడి పని చేయకండి. కాల్షియం పరీక్షలు చేయించుకుంటూ ఉండండి. కాబట్టి సోదరి మణులరా, ఈ రోజున శాంతి పొదుపు మంత్రాన్ని గుర్తుంచుకోండి. మీ కొత్త ప్రయాణానికి సిద్ధపడండి. ఇక ఇప్పుడు ముఖంపై చిరునవ్వు తెచ్చుకోండి. దీర్ఘ శ్వాస తీసుకోండి. ఎందుకంటే మనము ఈ రోజులోకి వచ్చేస్తాము. ఈ రోజున ఇలా జరగబోతుంది. వెంబడి వెంబడిగానే పరిస్థితి మారబోతుంది. మీరు గత ఏడున్నర ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్తకు సంబంధించిన సమాచారం ఈరోజు వినబోతున్నారు. శనిదేవుని యొక్క రెండవ ఇంటి ప్రవేశమే ఇన్ని అనర్థాలకు, ఇన్ని అర్థమైన ఉపయోగాలకు కూడా కారణం. కావున జాగ్రత్తగా ఉండండి. సంపూర్ణ విముక్తి శని నుండి తప్పక కలుగుతుంది. శని మూడవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీ మనస్సులో మార్పు వస్తుంది. ఆ బరువు, డిప్రెషన్, ఆ భయం అన్నీ మాయమైపోతాయి. అప్పటి వరకు ప్రశాంతంగా ఉండండి. ఈ రోజు మాత్రం గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. శని చాలా శక్తివంతంగా ఉంటారు. శని నీచ స్థితిలో ఉన్నట్లు పరిగణించినప్పటికీ రెండవ ఇంట్లో ఆయన సంచారం మీకు అద్భుత ధైర్యాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు రక్షణగా ఆడారు. మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లారు. మీరు దూకుడుగా ఇక నుంచి ఉండబోతున్నారు. అత్యుత్సాహం మీ మదిలోకి వస్తుంది. రాహువు మీ పదకొండవ ఇల్లు అయిన ధనుస్సులోకి వస్తారు. వైదిక జ్యోతిష శాస్త్రంలోని ఒక నియమాన్ని గుర్తుంచుకోండి. పదకొండవ ఇంట్లోని రాహువు రాజుని చేస్తాడు. పదకొండవ ఇల్లు లాభస్థానము. ఈ రోజున అందులకు గాను కోరికల నెరవేర్పు స్థానం ఇది. ఆర్థిక పురోగతి సమయం. షేర్ మార్కెట్ నుంచి ఆశించిన లాభాలు ఆకస్మికంగా వస్తాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. లాటరీ లేదా ఊహించని మార్గాల ద్వారా లాభం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ మరియు ఆన్లైన్ పనుల ద్వారా సడన్ వెల్త్, ఆకస్మిక ధనం లభిస్తుంది. మీరు మీ సొంత సామ్రాజ్యం నిర్మించుకోవడానికి ఇది సరి అయిన సమయం అంటూ డేటా చెప్తుంది. ఆదాయం కేవలం ఒకే వనరు నుంచి కాకుండా పలు మార్గాల నుంచి వస్తుంది. అలాగే గురువు మీకు ఎంతో లాభాన్ని కలగచేయబోతున్నాడు. ఏలిన నాటి శని కూడా ముగుస్తుంది. రాహు లాభాలు ఇస్తారు. గురువు కెరియర్ను చూస్తున్నారు. ఇది గరిష్ట విజయం, మ్యాక్సిమం అచీవ్మెంట్ సాధించే సమయమే. మీ కృషి ఉండాలి. అప్పుడే సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ దగ్గర డబ్బు ఉంటుంది. దాన్ని అనుభవించడానికి మానసిక శాంతి కూడా ఈ రోజు ఉంటుంది. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఈ రోజున ఈ తిథి శని మీకు ఆశ్చర్యాన్ని కూడా ఇవ్వబోతున్నాడు. అలాగే శ్వాసనాళం, థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు కొంచెం జాగ్రత్త. ఉత్సాహాల్లో పడి ఆరోగ్యం నిర్లక్ష్యం చేయొద్దు. చల్లని వస్తువులు, ధూళికి, గాలికి దూరంగా ఉండండి. స్నేహితులారా, ఈరోజు వడిదుడుకులతో నిండి ఉన్నప్పటికీ ముగింపు మాత్రం సుఖవంతంగా ఉంటుంది. ఈ ప్రయాణాన్ని సులభతరం చేయడానికి మా విశ్లేషణ శాస్త్రాల ప్రకారం మేము చెప్పే ఈ మూడు అద్భుత పరిహారాలు పాటించండి. వీటిని మీ దినచర్యలో భాగం చేసుకోండి. మొదటి పరిహారం సప్తదీయ ధాన్యాలు అంటే నవధాన్యాల వంటివి. రాహు మరియు కేతువుల కోసం మీరు ఈ రోజు ఏమిటంటే గనక రాహుకేతువుల పాత్ర చాలా పెద్దదని మీరు చూశారు. ఏడు రకాల ధాన్యాలను తీసుకుని ప్రతిరోజు ఉదయం మీ ఇంటిపైన పక్షులకు వేయండి. దీని వెనుక తర్కం ఏమిటంటే గనక పక్షులు ఆకాశతత్వానికి సంబంధించినవి, అలాగే రాహుకేతువులు గాలికి సంబంధించిన వారు. మీరు పక్షులకు ఆహారం వేసినప్పుడు మీ జాతకంలో ఉన్న అస్థిరతను మీరు శాంతింపచేసినట్లు. ఈ పరిహారం మీ జీవితంలో స్థిరత్వం తెస్తుంది. రెండవ పరిహారం హనుమాన్ చాలీసా సుందరకాండ. శని దేవుని కోసం మీరు ఏమిటంటే గనక ఈ రోజున ఏలిన నాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇక నుంచి హనుమాన్ చాలీసా చదవండి. ఒకవేళ మీకు చాలా భయంగా ఉన్నా, కోర్టు కేసుల సమస్యలు ఉన్నా సుందరకాండలోని నలభై రెండు నుండి నలభై తొమ్మిదవ దోహాలను పాటించండి. విభీషణుడు రాముణ్ణి శరణు కోరే ఘట్టము ఇది. కేవలం ఐదు నిమిషాలు సమయం పడుతుంది, కానీ ఇది మిమ్మల్ని నిర్భయంగా మారుస్తుంది. మూడవ పరిహారం సూర్య భగవానునికి నిత్యము అర్ఘ్యం ఇవ్వడము. ఇది క్రమశిక్షణ తెప్పిస్తుంది. మీ విజయానికి కొనసాగించడానికి ప్రతిరోజు కూడాను ఉదయించే సూర్యునికి నీటిని సమర్పించండి. ఇది మీ లగ్నాన్ని మరియు వ్యక్తిత్వాన్ని ప్రకాశవంతంగా ఉంచుతుంది. కాబట్టి ఈ రాశి వారులారా, సారాంశం ఏమిటంటే గనక ఈ రోజున ఈ తిథి నాడు డబ్బు పొదుపు చేయండి, అప్పు ఎవరికి ఇవ్వద్దు, పాపకర్తరి సమయంలో ఓపికగా ఉండండి, మోసాలకు గురి కావద్దు. ఇక నుంచి మీ విజయాలను మీరు ఆస్వాదించడం నేర్చుకోండి. ఈ రాశి జాతకులు కొన్ని ఏళ్లుగా మీ యొక్క జీవితానికి ఖాళీ మార్గం ఉండి ఉండొచ్చు, లేదా దరిద్రాలు ఉండి ఉండొచ్చు. మీ జీవిత గమనానికి అన్ని ఇబ్బందులు ఉండి ఉండొచ్చు. కానీ ఈ రోజున గ్రహ నక్షత్రాల కొలిమిలో జ్ఞానం, అనుభవం, అపారమైన ధనంతో నింపడానికి భగవంతుడే మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. శనిదేవుడు మిమ్మల్ని విడగొట్టడం లేదు, ఆయన మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారు. భయపడకండి, పట్టుదలతో ఉండండి. ఈ రోజున మీకు ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం, శివారాధన నిత్యము చేసుకోండి. పరమశివుని అనుగ్రహంతోనే ఇదంతా జరుగుతుంది. ఈ డేటా, ఈ విశ్లేషణ, ఈ నిజాలు మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.